నీ లైఫ్ క్లారిటీతోని హైదరాబాద్కి వచ్చినావా, లేదో ఇంట్లో ఉంటే తొక్కలో రూల్స్ రెగ్యులేషన్స్ పెడతారు, బయటికి వెళ్తే నేను ఇష్టం వచ్చినట్టు తిరగొచ్చు అనే ఇంటెన్షన్తో వచ్చినావు? మరి
ఏ లేదన్న, క్లారిటీతోనే వచ్చిన నేను.
ఇన్ని దగ్గర దగ్గర 3 2 I think 2 years అవుతుంది నువ్వు వచ్చి ఇక్కడికి, 1.5 2 years. ఈ 2 yearsలో ఇంతవరకు నీకు ఎందుకు ఆఫర్ రాలేదనుకో?
ఎందుకంటే తెలియదన్న, దేవునికి తెలుసు.
దేవునికి తెలుసు. ఓకే, ఫోక్ సాంగ్లో ఏం చేస్తావు? ఫోక్ సాంగ్స్ ఆఫర్ అంటే
డాన్స్ చేస్తాను.
లేదా సెట్ డాన్సర్ ఆయనకనా?
డాన్స్ ఎందుకన్నా ముంగట నేను ఉంటా.
నిన్ను ఏ విధంగా చూడాలి? అమ్మాయిలాగా చూడాలా, అబ్బాయిలాగా చూడాలా?
ఎందుకమ్మా నేను అమ్మాయినే కదా, అమ్మాయి లెక్క ఇప్పుడు అబ్బాయి లెక్క చూస్తారా?
అంటే నేను ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, ఇప్పుడు మనం ఎప్పుడన్నా శారీ కట్టుకోను హాఫ్ శారీ కట్టుకొని తిరిగితే అమ్మాయి ఇందు అనేది తెలుసు జనాలకి. మనం ఎప్పుడు టీ షర్ట్లు వేసుకొని జుట్టు అంతా కలర్ వేసుకొని తిరిగితే ఏమనుకోవాలి?
ఏమనికి అన్నది ఎవరి లైఫ్ వాళ్ళది ఇష్టం కదన్న. ఇప్పుడు
నేను అదే నీ లైఫ్ ఇట్లెందుకని నేను క్వశ్చన్ చేయను. నేనెవరు నీ లైఫ్ గురించి అడగడానికి? నేను అనేది ఏంటంటే, నిన్ను నేను ఒక ప్రొడ్యూసర్గా నేనే పెట్టాలను, నిన్ను ఎట్లా పెట్టాలి నేను? నువ్వు ఏ యాంగిల్లో నిన్ను అమ్మాయిలా చూడాలి నేను? ఒక సాంగ్లో హీరోయిన్గా నీకు ఎట్లా ఆఫర్ ఇవ్వాలి నువ్వు చెప్పు.
శారీలోనే
ఏడున్నాయి ఒక పిక్ చూపి నీ ఫోన్లో.
అన్న పంపించేవాడు.
ఏం చూడాలి నేను, ఏముందని చూడాలి? ఆ సంకలో చేయి, ఈ సంకలో చేయి చేసినావు నువ్వు. ఏదో ఒక అమ్మాయిలాగా నిలబడితే కదా నేను చూసేది.
అమ్మాయి లెక్కనే నిలబడ్డా కదా అన్న.
ఇంకో ఫోటో
అన్న అది దాంతో గ్రూప్ ఉందన్న, గ్రూప్ మా గ్రూప్ వాళ్ళు ఉన్నారు.
సరే ఉండండి, మీ గ్రూప్లో నేను ఏమైనా కిడ్నాప్ చేస్తానా? నేను ఏమైనా చేస్తాను?
లేదు పంపించచ్చా అని అడుగుతున్నా అంతే.
ఏం కాదు, పంపించవచ్చు. దాన్ని నాకు ఇందు వాంటెడ్ ఇక్కడ, ఇందును అమ్మాయిలాగా శారీలు ఎట్లుంటుందని చూడడానికి. ఓకే, ఏడున్నో ఇండ్లను.
పంపించు. ఎల్లో కలర్ బ్లౌజ్ అన్న నాది.
ఓకే ఓకే, ఎవరినన్నా అప్రోచ్ అయితే అయినవా నువ్వు? ఇట్లా నాకు సాంగ్స్ కావాలి, నేను చేయగలుగుతా,
నేనైతే ఎవరిని అడగలే అన్న.
ఎట్లా అవకాశం వస్తుంది అనుకుంటున్నావు మరి? ఎవరిని అడగంది?
చూస్తున్నా, అదే అవకాశం రావాలి రావాలని చూస్తున్నా అన్న.
ఈ చైర్లో కూర్చొని చూసుకుంటూ కూర్చో, అన్నం ముంగటికి వస్తుందేమో చూడు, కడుపు నిండుతుందేమో చూడు. అవకాశం కోసం అడిగితే కదా తెలిసేది. ఎందుకు అడగలేదు?
ఈ ఎవరిని అడగాలో అర్థమవుతలే, అట్లా
ఎవరిని అడగాలో?
అర్థమవుతలే.
మరి ఏ ధైర్యంతో వచ్చినావు హైదరాబాద్కి?
వచ్చినా ఇప్పుడు వచ్చినా ఏదో యూట్యూబ్లోకి వెళ్ళినా చేసుకున్నా, ఇంకా యూట్యూబ్ చేసుకున్నా వస్తుందిలే వస్తుందిలే అని వెయిట్ చేస్తున్నా. వస్తా అన్న, కన్ఫర్మ్ చెప్తున్నా, పక్కా వస్తుంది నాకు.
ఎప్పుడు?
నాకు వచ్చిన దినం అయ్యా నా పెళ్ళి అంటే ఏందన్న
ఇంకో 2 పెళ్ళిళ్ళు చేసుకున్నాకనా వస్తా అక్కడికి. నువ్వు మాట్లాడే ప్రతి ఒక్కటి ఇక్కడ నేను ఒకటి చెప్తున్నా ఇందు, నేను ఇంత కూల్ ఇంకా మాట్లాడుతున్నా నువ్వు ఆడపిల్లవు కాబట్టి, లేకపోతే వేరే విధంగా ఉంటుంది.
తెలుసా అన్న, నేను చూసిన ఇంటర్వ్యూలన్నీ.
చూసినావా? నేను ఏమంటున్నా, నువ్వు హైదరాబాద్కి వచ్చినావు యాక్టింగ్ కోసం, నువ్వన్న పాయింట్.
హైదరాబాద్కి వచ్చినప్పుడు యాక్టింగ్ మీద ఫోకస్ చేయకుండా మొగళ్ళ మీద ఫోకస్ చేసినావు ఎందుకు మరి?
మొగళ్ళ మీదనా?
ఈ పెళ్ళిళ్ళు
పెళ్ళి అంటే ఏదో అట్లా చేసుకున్నా, మళ్ళీ డివర్స్ ఇచ్చేసిన అన్న.
అంటే మోజు తీరిందా అబ్బాయి మీద?
మోజుగా నాకెందుకు తీరుతుంది అన్న?
ఇంకా ఉందా ఆయన మీద?
లేదన్న, నేను లైట్ తీసేసుకున్నా, డివర్స్ బి ఇచ్చేసిన.
హైదరాబాద్కి వచ్చినావు, ఓకేనా? హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఫస్ట్ నువ్వు ఇష్టపడ్డ అబ్బాయి ఎవరు?
శంకర్.
శంకర్ ఎవరు?
Boy friend.
మనకొక్కరైతే బాయ్ ఫ్రెండ్ అని ఒకరిని చెప్పొచ్చు, మనకు చాలా మంది కదా బాయ్ ఫ్రెండ్స్.
ఉన్నాడు ఒక్కడే, సిన్సియర్ చేసిన.
ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ఉన్నాడా పోయిండా? ఎందుకు?
లైట్ తీసేసుకున్నా, లైట్ అని.
ఓకే, నువ్వు లైట్ తీసుకున్నావా, మనోడు లైట్ తీసుకున్నాడా అబ్బాయి ఎవరో?
నేను.
ఎందుకు అట్లా?
అనే బిహేవియర్ నాకు నచ్చలే అన్న.
ఓకే, ఎట్లుండాలి నీకు ఒక అబ్బాయి నువ్వు లైక్ చేసి నువ్వు ఆయనతో సంసారం చేయాలంటే?
నేను చెప్పింది నాది, ఆయన చెప్పింది నేను విన్నప్పుడు నేను బి చెప్పింది నాది కదా అన్న. ఆయన చెప్పినవి అన్నీ నేను మానేసుకున్నా. ఆయన కోసం నేను వీడియోస్ బి ఆపేసుకున్నా. కొన్ని రోజుల దాకా ఐడీస్ బి యూజ్ చేయలే నేను. లైట్ తీసి
ఎవరు శంకర్ ఎవరో నీ పెళ్లి చేసుకున్న ఆయన? ఓకే ఓకే, విడాకులు అయిపోయినాయి ఆల్రెడీ, లీగల్గా అయినాయా పసుపు కొమ్ము కట్టుకున్నట్టేనా? అది కూడా మీ ఇష్టం వచ్చిన దగ్గర తాళి కట్టుకుంటారు, మీ ఇష్టం వచ్చిన దగ్గర విడిపోతారు.
అంతే. మొన్న అట్లా అయిపోయింది లైట్.
నీ దృష్టిలో లైఫ్ అంటే ఏంది?
నా లైఫ్ అంటే ఎంజాయ్.
ఎంజాయ్. నచ్చినోడితో ఎంజాయ్ చేయాలా, నచ్చినప్పుడు వదిలేయాలా?
నచ్చి అట్లా అట్లా క్యారెక్టర్ మనది కాదన్న.
ఒక ఆడపిల్లని రేపొద్దున నువ్వు పెళ్లి చేసుకొని నీకు ఇద్దరు పిల్లలు అయితే నీ బిడ్డ ఇట్లా బజార్ పంట తిరిగితే నువ్వేమన్నావు? వదిలేస్తావు? ఇట్లా తిరిగిపోమ్మా, రోజుకు కొంత తిరుగు, ఇష్టం వచ్చినట్టు పెళ్లి చేసుకో, వదిలి నచ్చకపోతే.
అట్లా ఎందుకు పెంచుతానా నేను? అట్లయినా నా బిడ్డను అట్లా
అంటే ఇప్పుడు నీ తప్ప మీ మమ్మీ నిన్ను పెంచడం తప్ప
లేదు, నా తప్పు.
కదా? అంటే నేను ఏమంటున్నా అంటే ఒక యంగ్ అమ్మాయిగా థింక్ చేయకు, అన్ని టైంలో అన్నీ ఒకలా ఉండదు కదా. నువ్వు ఒక తల్లి అయితే అది ఎట్లుంటుంది అనేది కూడా థింక్ చేయాలి. నీ తల్లి ప్లేస్లోకి నువ్వు వెళ్ళి థింక్ చేయాలి, నా బిడ్డ అయితే నేను ఏంటి అని. ఓకే, హైదరాబాద్కి వచ్చి ఏం చేసినావు ఫస్ట్? ఫస్ట్ ఏం వీడియోలు చేసినావు? క్లారిటీగా ఫటాఫట్ చెప్పు.
ఏం చేసిన అంటే ఫస్ట్ వీడియో స్టార్ట్ చేసిన యూట్యూబ్లో.
ఓకే
యూట్యూబ్లో వీడియో స్టార్ట్ చేసుకుంటే అట్లనే రీల్స్ చేసుకుంటా మీద మీదకి వచ్చి తర్వాతకి వేరే ఛానల్కి వెళ్ళిపోయినా.
ఓకే, ఇందుకి కరెక్ట్గా ఏమేమి అలవాట్లు ఉన్నాయి?
నాకైతే ఏం లేవన్న, సిగరెట్, డ్రింక్ అంతే.
ఇంకా అంతకుమించి ఏముంటాయి?
ఏం లేవన్న, టూస్ అంతే.
ఇంకేమైనా కొత్త ఏమైనా ట్రై చేద్దాం అనుకుంటున్నావు?
మనం ఏం ట్రై చేయం, ఆ జోలికి పోమన్నా మనం.
ఓకే, నీ వీడియో ఒకటి బయటకు వచ్చింది అన్న, మార్పిడి అనే ఏతుల మాటలు నాకు చెప్పకు, నాకు చక్కగా చెప్పు, అది నీదా కాదా?
అయ్యో నమ్ముతావు నమ్ము, ఆ వీడియో నాది కాదన్న అసలుకైంది.
మరి అక్కడ ఉన్న జుట్టు ఎవరిది, అక్కడ ఉన్న ముఖం ఎవరిది?
నాకు నేను ఎప్పుడు 9th class ఉన్నప్పటి నుంచి నాకు ఇక్కడ టాటో ఉంటాడు, అలా టాటో లేదు కదా. ఆ వీడియో ఎప్పటిదాకా వస్తే నేను బయట ఎందుకు ఉన్నాను, చచ్చిపోయేదాన్ని కదా అన్న, ఇంకా సిగ్గు లేకుండా తిరుగుతాను ఆ రోజుల్లో మేము.
ఏడుంటుంటే పెళ్లి చేసుకొని మొగన్నే వదిలేసిన దానికి సిగ్గెందుకు?
అయ్యో అన్న లేదా ఆ వీడియో నాది కాదన్న, నేను ఇంకో ఛానల్లో బి చెప్పిన ఆ వీడియో నాది కాదని.
నిజం చెప్పు ఇప్పుడు.
నిజం అన్న, ఆ వీడియో నాది కాదు.
మరి నీ వీడియో కాదు, ఓకే, నువ్వు అన్నది ట్రస్ట్ చేస్తాం. నీ వీడియో ఎందుకు నీ వీడియో లాగా నిన్నెందుకు బయటకు తీసిరు?
అది నాకు తెలియదు అన్న ఎవరు తీసిరో. అదే అన్న, అది నా వీడియో అయితే అన్న ఒక మాట, అది నా వీడియో అయితే నా దోస్తుల ముంగట నేను ముఖం చూపించుకోలేను. ఇటు ఫ్యామిలీ
తప్పేముంది, మొగన్ని వదిలేసి తిరుగుతున్నావు కదా ఫ్రెండ్స్తోనే.
అంటే అది వేరే ఇది వేరే, అంటే ఇక్కడ ఉన్నది వేరే సంథింగ్ ఏదో రాంగ్ వీడియో అంటారు కదా, ఆ సరే ఫ్రెండ్స్ ఏమో,
సంథింగ్ రాంగ్ వీడియో అనట్లేదు, హిందూ వీడియో అంటున్నా నేను.
అది హిందూ వీడియో కాదని నేను అంటున్నా అన్న,
ప్రూఫ్ ఏంటి నీ వీడియో కాదని? ఒకసారి నాకు నీ తన వీడియో అంటే ఒకసారి చూపిస్తావు నాకు, అది నాది కాదన్నా అని డిక్లరేషన్ ఇస్తావా?
నాది కాదు. నా దగ్గర ఆ వీడియోనే లేదు అసలుకైంది,
ఎందుకు బయటకు వచ్చింది మరి?
ఆ వీడియో నాది కాదన్న.
ఎందుకు వచ్చింది మరి? ఎవరు తీసిరు బయటికి? అట్లా ఎవరు సెట్ చేసారు? నీ ఫేస్ ఎందుకు ఉంది దానికి?
ఏ జోడుకు సెట్ చేసిండో నాకు తెలియదు.
ఎందుకంటే ఫస్ట్
ఏ లేదన్న, నేను ఎవరితో కలవలేదు, ఫస్ట్ టైం నా హస్బెండ్తోనే కలిసిన అంతే.
అంటే అంత శత్రువులు ఉన్నారా నీకు?
ఉంటారు ఇక జలాయించుకునేటోళ్ళు, జలాయించుకునేటోళ్ళు జలాయించుకుంటారు అంతే.
ఎందుకు ఎందుకు
ఎందుకంటే మనం ఏం చెప్పలేము కదా అన్న అట్లా అని.
అంటే ఉంటుంది కదా, ఇప్పుడు నీ మీద కోపం పెట్టుకోవాలంటే ఏదో ఒక కారణం ఉంటుంది. అంటే కారణం ఏంటి, ఏ విషయంలో?
కారణం అంటే ఇప్పుడు ఫ్రెండ్స్తో తిరుగుతా, ఇప్పుడు వాళ్ళతో తిరగాలని వాళ్ళు వీళ్ళు వాళ్ళు చీడవుతారు అట్లా.
తిరగలేదని ఒక అమ్మాయిని మార్పిడి చేసి అంత అవసరం ఎవరికి ఉంది? అంత మార్పిడి చేసి నిన్ను అంత బ్యాడ్ చేయాల్సినంత అవసరం ఎందుకు ఎవరికి ఉంది?
అది నన్ను ఆ వీడియో పెట్టి, ఆ వీడియో ఎవరిదో పెట్టి నాదని చెప్పి నన్ను బ్లేమ్ చేసిర్రు కదా, అదే వాళ్ళ అక్క చెల్లెళ్ళు ఇంట్లో ఉంటే వాళ్ళ అక్క చెల్లెళ్ళకి బి అట్లయితే బాగుంటుంది. ఆ వీడియో
వాళ్ళ ఇంట్లో వాళ్ళ అక్క చెల్లెలు నీళ్ళకి తిరిగితే ఈపు వలగొట్టి ఇంట్లో వండబెడతారు ఎవరైనా.
ఎవరు అవుతుంది వాళ్ళ అక్క చెల్లెళ్ళకి బి ఒక దినంలో అయ్యే టైంలో అవుతారు, ఎవరేం పత్తిత్తులు కారు.
ఏమవుతారు?
ఏమైతారు ఇప్పుడు నువ్వు అంటున్నావు కదా అన్న,
మార్పిడి వాళ్ళ అక్క చెల్లెలు కూడా మార్పిడి చేస్తారంటున్నావా?
ఇప్పుడు నువ్వు అంటున్నావు కదా అన్న నీ లెక్క కాదని, ఎవ్వరేం శుద్ధ పూసలు కాదన్న, అందరు ఏం పత్తిత్తులు కాదు. ఏదో ఇంట్లో ఇంట్లో వేసుకున్నా మళ్ళీ తర్వాతకి ఎప్పుడైనా బయట వాడాల్సిందే.
అందరు ఇంట్లో వేసుకుంటే నువ్వు బయట వేసుకుంటున్నావు,
నేనేం వేసుకుంటున్నా బయట, ఏం వేసుకున్నా నేను, ఏముంది నా దోస్తులతో, నా పరువు నేను ఏం వేసుకోలే.
నీ పరువు నువ్వు బయట వేసుకుంటున్నావు కదా.
బయట కుక్కలు ఒరిగితే నేను పట్టించుకోను, 100 కుక్కలు ఒరిగితే నేను లైట్.
ఓకే.